భర్త తన భార్యకు ఎప్పుడు ఒక విషయం చెప్తూనే ఉంటాడు. ఏమనంటే, మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటే అలా ఉండు, అలా ఉంటేనే వాళ్లకు నచ్చుతావని. నా చెల్లెలు మాట్లాడే మాటలకు అస్సలు బాధపడకు, ఆ మాటలను ప్రేమగా తీసుకో, అలా ఉంటేనే నా చెల్లెకు నచ్చుతావని. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరినీ సంతోషంగా ఉండేలా చూడు, అలా చూసుకుంటేనే నాకు నచ్చుతావని. కానీ భర్త వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఎందుకు చెప్పడు ఈ మాటలు? నా భార్యకు విలువివ్వండి, నా భార్యతో కలిసిమెలిసి ప్రేమగా ఉండండి, అలా ఉంటేనే నా భార్యకు నచ్చుతుంది అని.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?
భర్త తన భార్యకు ఎప్పుడు ఒక విషయం చెప్తూనే ఉంటాడు. ఏమనంటే, మా ఇంట్లో వాళ్ళు ఎలా ఉంటే అలా ఉండు, అలా ఉంటేనే వాళ్లకు నచ్చుతావని. నా చెల్లెలు మాట్లాడే మాటలకు అస్సలు బాధపడకు, ఆ మాటలను ప్రేమగా తీసుకో, అలా ఉంటేనే నా చెల్లెకు నచ్చుతావని. ఇంకా మా ఇంట్లో వాళ్ళందరినీ సంతోషంగా ఉండేలా చూడు, అలా చూసుకుంటేనే నాకు నచ్చుతావని. కానీ భర్త వాళ్ళ ఇంట్లో వాళ్ళతో ఎందుకు చెప్పడు ఈ మాటలు? నా భార్యకు విలువివ్వండి, నా భార్యతో కలిసిమెలిసి ప్రేమగా ఉండండి, అలా ఉంటేనే నా భార్యకు నచ్చుతుంది అని.
ఆకాశం తాకే నీ ఆక్రందనలు మనసారా వినువారెవరు?